డ్రింకింగ్ వాటర్ ఈ రోజుకి మాకు నాగార్జున సాగర్ కోతవేటి దూరంలో ఉంది అనేక సార్లు మా గోడని చెప్పుకున్నా నీళ్లు కనిపిస్తాయి దూకితే రేపు రేపు దూకితే మా చెవులు వినిపిస్తాయి కానీ మా గ్రామాల్లో నీళ్లు రాని పరిస్థితి ఉంది ఈ ఈ గుంటూరు జిల్లాలో ఏదన్నా ఉందంటే మొట్టమొదటి మా చెల్లినిస్తారు ప్రతిసారి జరుగుతున్న అన్యాయం పాలకుల సరే అధికారం ఇక్కడ ముఖ్యంగా జిల్లా పరిషత్ చైర్మన్లు అందరూ ఈ ప్రాంతంలో కావడం మూలంగానో లేకపోతే బలం రాజ్యంగానో మా ప్రాంతానికి అన్యాయం జరిగిందా లేదా అనేది గణాంకాలకు తీయాల్సింది కూడా సమావేశం గతంలో జరిగిన అన్యాయాన్ని పూరించాలి పలునాడు వెనకబాడుతానని వెనకబడ్డ వాడికి మరి అనారోగ్యానికి వెంటిలేటర్ మీద ఉంటాడు ఒక ఆక్సిజన్ తో కదుతాడు పక్కనే డాక్టర్ గారు ఉన్నారు వాళ్ళకి సెలైన్ అంటారు మా వెంటిలేటర్ కేసు పన్నాడు దీన్ని ప్రత్యేకంగా దృష్టితో చూడాల్సిందిగా మరి గౌరవ సభను కోరుతూ